సీత మహాలక్ష్మి కుర్చీలో మహాలక్ష్మి కుటుంబ సభ్యుల ముందు కాలు మీద కాలు వేసుకొని కూర్చొని నాతో ఏ అవసరం పడి నన్ను ఈ ఇంటికి తీసుకొచ్చారో చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఇంతవరకు వచ్చిన తర్వాత నీకు చెప్పకుండా ఎందుకు ఉంటాము సీత ముఖర్జీ గారు రేపు నిన్ను ఆఫీస్కి తీసుకురమ్మన్నారు అని జనార్దన్ చెప్తూ ఉంటాడు నేను ఆఫీస్కి ఎందుకు మోయా అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది ముఖర్జీ గారు వెయ్యి కోట్ల ప్రాజెక్టును మనతో కలిసి చేయాలనుకుంటున్నారు అంటే మన కంపెనీ అకౌంట్లో వెయ్యి కోట్లు పడబోతున్నాయి వెయ్యి కోట్ల ప్రాజెక్టుకు సంబంధించి అగ్రిమెంట్ మీద నువ్వు సంతకం చెయ్యాలని చెప్పి ముఖర్జీ గారు పట్టుబట్టారు సీత అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు ఓ అందుకే నా అత్త నా కోసం మామను పంపించావు అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది లేకపోతే నీ పైన ప్రేమకారి పంపించా అనుకుంటున్నావా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది నీకు నా పైన ఎందుకు వస్తుందిలే అత్త వస్తే గిస్తే కోపం ద్వేషం వస్తాయి కానీ అని సీత అంటూ ఉంటే సీత మా పిన్నిని నువ్వు ఎప్పుడు కూడా అపార్థం చేసుకుంటూనే ఉంటావా అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు ఉన్నది మాట్లాడుతుంటే అలా అంటావేంటి మామా ఇప్పటి వరకు నీ పైన కూడా కాస్త కూస్తో గౌరవం ప్రేమ ఉండేయి నన్ను ఎప్పుడైతే ఇంట్లో నుంచి బయటకు గెంటేసావో ఆ ప్రేమ కూడా తగ్గిపోయింది మామా ఇప్పుడు అసలు మ్యాటర్కు వద్దాం సంతకాలు పూర్తయిపోయిన తర్వాత నా సంగతేంటి మళ్ళీ నన్ను ఇంట్లో నుంచి బయటకు పంపించాలని ప్లాన్ చేశారా ఏంటి అని సీత అడుగుతూ ఉంటుంది ఇంకా నిన్ను ఇంట్లో పెట్టుకొని ఉంటామనుకుంటున్నావా సీత అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది నిన్ను తక్కువంచనా వేస్తే ఎలా అత్తా నువ్వు నన్ను ఇంట్లో నుంచి బయటకు పంపించేస్తావు నీ పని పూర్తవగానే అని నేను ముందే గెస్ట్ చేశాను అందుకే రేపు ముఖర్జీ గారితో కలిసి మీ అందరికీ పెద్ద పిట్టింగే పెట్టబోతున్నాను అని సీత అంటూ ఉంటే సీత పిచ్చి పిచ్చి వేషాలు వేయకు ముఖర్జీ గారి ముందు మన ఇంటి పరువు తీయకు అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేసినప్పుడు మీ కుటుంబ పరువు ఏమైంది మాయ్య అప్పుడెందుకు మాట్లాడలేదు మాయ్య ఈరోజు మహాలక్ష్మి అత్తయ్యను ఒక్క మాట అనేసరికి మీకు కోపం పొడుచుకొస్తుంది అని చెప్పి సీత అంటూ ఉంటుంది రామ్ మనంతట మనమే సీతను తీసుకొచ్చామని చెప్పి సీత నోటికొచ్చిందల్లా మాట్లాడుతుంది సీతను నోరు అదుపులో పెట్టుకోమని చెప్పు అని మహాలక్ష్మి రామ్కి చెప్తూ ఉంటుంది ఇప్పుడే చెప్పాను కదా మామంటే ఇంతకుముందు నాకు గౌరవం ప్రేమ అనేవి ఉండేవి ఎప్పుడైతే మీ అందరూ మాటలు విని నన్ను నమ్మకుండా ఇంట్లో నుంచి బయటకు గెంటేశాడో మామ మీద ప్రేమ కూడా చచ్చిపోయింది కానీ నేను ఇక్కడికి మామ పిలవగానే ఎందుకు వచ్చానో తెలుసా ఇది నా సుమతి అత్తమ్మ ఇల్లు నా సుమతి అత్తమ్మ నేను ఇద్దరం ఈ ఇంట్లో లేకపోతే ఎలా ఈ ఇంట్లో వల్ల ఆట కట్టించడం ఎలా అందుకే వచ్చాను అని చెప్పి మహాలక్ష్మికి సీత చెప్తూ ఉంటుంది దీన్ని అనవసరంగా తీసుకొచ్చినట్టున్నాము అనవసరంగా పిచ్చి పిచ్చి వాగుడంతా వాగుతుంది అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటే ఏంటత్త పైకను అదేంటో అని చెప్పి సీత అంటూ ఉంటుంది మహా సీతతో మనకెందుకు రేపు సంతకాలు పెట్టించుకున్న తర్వాత తరువాత సంగతి తర్వాత ఆలోచిద్దాం పద వెళ్దాం అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు పద జన నాకు కూడా తల్లం అని మహాలక్ష్మి అంటుంది ఇక అందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు అక్కడ నుంచి వెళ్ళిపోతూ ఉంటారు ఇక రామ్ కూడా సీత వైపు కోపంగా చూసుకుంటూ బెడ్రూమ్కి వెళ్ళిపోతాడు ఇక మరోవైపు గౌతమ్ సోఫాలో కూర్చొని ఫోన్ చూసుకుంటూ ఉంటాడు అప్పుడు చలపతి సీతమ్మ సీను అద్రిపోయింది సీతమ్మ నువ్వు మళ్ళీ ఈ ఇంటికి రావటం ఈ ఇంటి కలే మారిపోయింది ఈ ఇంట్లో వాళ్ళందరి తోలు తీయాలి సీతమ్మ ఇప్పుడు నువ్వు దెబ్బతిన్న పులి లాంటి దానివి అందరిని ఒక ఆట ఆడుకో అని చెప్పి చలపతి చెప్తూ ఉంటే అందుకే కదా బాబాయ్ వచ్చింది అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది సరే సీతమ్మ నాకు కూడా కొంచెం పనుంది చూసుకొని వస్తాను అవును రేవతి గారు వాళ్ళు ఎలా ఉన్నారు అని చెప్పి చలపతి అడుగుతూ ఉంటే బాగున్నారు బాబాయ్ అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది సరే అమ్మ నేను వస్తాను అని చెప్పి చలపతి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇక మరోవైపు గౌతమ్ సోఫాలో కూర్చొని ఫోన్ ఆడుతూ ఉంటాడు ఏయ్ గౌతమ్ మా అత్తమ్మను చంపి మా ఇంట్లోనే కాలు మీద కాలు వేసుకొని దర్జాగా కూర్చున్నావు నువ్వే మా అత్తమ్మను చంపావని త్వరలో రుజువు చేస్తాను నిన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేపిస్తాను అని చెప్పి సీత గౌతమ్కి చెప్తూ ఉంటుంది నీకేమైనా పిచ్చి పట్టిందా నేను సుమతి గారిని చంపడం ఏంటి అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు నిన్నే మా సుమతి అత్తమ్మ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి మరీ అరెస్ట్ చేపించిందన్న విషయం నాకు తెలుసు కానీ అప్పటికప్పుడు మీ మహాలక్ష్మి పిన్ని ఆడించిన నాటకం వల్ల ఆ సిఐ త్రీలో గౌతమ్ అనే నిన్ను వెంటనే పోలీస్ స్టేషన్ నుంచి వదిలిపెట్టాడని కానిస్టేబుల్స్తో అబద్ధం చెప్పించాడని అన్నీ కూడా తెలుసు అతి త్వరలోనే అన్ని విషయాలు బయటికి వస్తాయి ఆ రోజు నువ్వు బయటికి వెళ్ళక తప్పదు అని చెప్పి సీత గౌతమ్కి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది ఇంట్లో నుంచి బయటకు వెళ్ళటానికి రెడీగా ఉండు గౌతమ్ అని సీత తన రూమ్కి వెళ్తూ ఉంటే వస్తే సీత నువ్వు ఈ ఇంట్లోకి ఎంట్రీ ఇచ్చి నన్నే ఇంట్లో నుంచి బయటకు గెంటిస్తావా ఈరోజు నీకు జాతర జరిపించేస్తాను నీ అత్తమ్మ సుమతికి జాతర చేసినట్టే నీకు కూడా చేసేస్తాను అని చెప్పి గౌతమ్ మనసులో అనుకుంటూ ఉంటాడు ఇక మరోవైపు శివకృష్ణ లలిత వాళ్ళు సీత గురించి ఆలోచిస్తూ ఉంటారు సీత రేవతి వాళ్ళ ఇంట్లోనే ఉంది సీతను రామ్ ఎప్పుడు అర్థం చేసుకుంటాడో ఏంటో అని చెప్పి బాధపడుతూ ఉంటారు సుమతి చనిపోయిన తర్వాత సీతకు ఆ ఇంట్లో అండ అనేది లేకుండా పోయింది అని బాధపడుతూ ఉంటారు ఇక అప్పుడే సీత శివకృష్ణ లలితలకు ఫోన్ చేస్తుంది అమ్మ సీత ఇప్పుడే నీ గురించి అనుకుంటున్నాము నువ్వే ఫోన్ చేశావు అని శివకృష్ణ అంటూ ఉంటాడు రేవతి వాళ్ళ ఇంట్లో నీకు ఎలా ఉందమ్మా అక్కడ ఉండగలవా మన ఇంటికి వచ్చేస్తావా అని శివకృష్ణ అంటూ ఉంటాడు నేను మా ఇంటికి వచ్చేసాను నానా అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది ఏమంటున్నావమ్మా అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు అవునా ఇందాకలే మామ వచ్చి నన్ను తిరిగి ఇంటికి తీసుకొచ్చాడు అని సీత చెప్తూ ఉంటుంది నిజమా అమ్మా అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు అసలు రామ్ మనసు ఎలా మార్చుకున్నట్టు అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటే అదంతా పెద్ద కథ నాన్న నేను తర్వాత చెప్తాలే అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది సరే సీత నువ్వైతే ఇంటికి వచ్చా అంటున్నావు నాకు నిజంగా సంతోషంగా ఉందమ్మా ఇకనైనా నువ్వు రామ్ ఎలాంటి గొడవలు లేకుండా సంతోషంగా ఉండండి అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు ఏమండి ఒకసారి ఫోన్ ఇలా ఇవ్వండి అని లలిత శివకృష్ణ దగ్గర నుంచి ఫోన్ తీసుకొని వస్తే సీత కాస్త ఆ మహాలక్ష్మితో జాగ్రత్తగా ఉండవే నీకు రామ్కి గొడవలు పెట్టి విడదీయాలని చూస్తుంది అని చెప్పి లలిత చెప్తూ ఉంటుంది ఇక మీదట ఆవిడ పప్పులే ఉడకవులే అమ్మ ఇక వచ్చాను కదా ఇక నుంచి మహాలక్ష్మి అత్తయ్యతో ఒక్క ఆట ఆడుకుంటాను అని చెప్పి సీత లలితకు చెప్తూ ఉంటుంది సరే సీత జాగ్రత్త అని చెప్పి లలిత ఫోన్ కట్ చేస్తుంది ఇక మరోవైపు రాత్రి అవుతుంది అమ్మవారి జాతర జరుగుతూ ఉంటుంది మొన్న ఇదే జాతర టైంకి ఆ సుమతికి జాతర చేసేసాను ఈరోజు ఈ సీతకు జాతర చేయాలి లేకపోతే నన్నే ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తా అంటుందా నేను ఈ ఇంట్లో వాళ్ళందరికీ జాతర చేసి ఈ ఇంటిని సొంతం చేసుకుందామని చూస్తుంటే నా ప్లాన్ నన్నీ సీత తారుమారు చేయాలని చూస్తుందా అని గౌతమ్ మళ్ళీ ఆ రోజు సుమతిని చంపేటప్పుడు పుష్ప గెటప్లో వస్తాడు కదా అదే గెటప్లో మహాలక్ష్మి ఇంటికి వస్తాడు అందరూ కూడా నిద్రపోతూ ఉంటారు గౌతమ్ డోర్ ఓపెన్ చేసుకుని మహాలక్ష్మి ఇంట్లోకి వస్తూ ఉంటాడు వస్తే సీత ఈరోజు నా చేతుల్లో నువ్వు చచ్చావేనే అని చెప్పి మనసులో అనుకుంటూ సీత నిద్రపోతూ ఉంటే సీత రూమ్ దగ్గరకు వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తాడు ఇక సీత నిద్రలో ఉండటం వల్ల గౌతమ్ తన చేతిలో ఉన్న కత్తిని తీసుకొని సీత పొట్టలో పొడవబోతూ ఉంటే సడన్గా సీత నిద్రలేచి గౌతమ్ చేతిని గట్టిగా పట్టుకుంటుంది ఇక గౌతమ్ టెన్షన్ పడుతూ ఉంటాడు మమ మమ లేమమ్మా ఎవరో చూడుమమ్మా ఎలా వచ్చారో కత్తి తీసుకొని వచ్చి నన్ను చంపబోతున్నారు మమ్మా అని చెప్పి సీత గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే అందరూ కూడా నిద్రలేస్తారు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో గౌతమ్ సీతకు దొరికిపోతాడా ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్